వేడి వేడి వంకాయ ఆలుగడ్డ టమోటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను చేయబోయే కర్రీ ఉల్లగడ్డ వంకాయ టమాటా కర్రీ. ఇవాళ ఇది చేసుకునే విధానం: ముందుగా 4 ఉల్లగడ్డలు, 4 వంకాయలు ఉప్పు నీటిలో సన్నగా తరిగి కడిగి పెట్టుకోవాలి. 5 టమోటాలు, చిన్న ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కోసి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి బాండి ఒకటి పెట్టి 2 గింజలు ఆయిల్ పోయాక తాలింపు గింజలు, 4 రెబ్బలు చిన్నుల్లిపాయలు వేసి కొంచెం వేగనివ్వాలి. కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకున్నాము. ఇలా కొంచెం వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా వేగాక టమోటాలు, ఉల్లగడ్డ, వంకాయ మొత్తం వేసేసుకుందాం. మొత్తం ఇలా వేసేసుకున్నాక ఇలా బాగా కలుపుకున్నాక ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, ఇవన్నీ ఇలా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ అంతా ఉప్పు కారం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చిన్న మంట మీద మూతేసేసి ఇలా బాగా మగ్గినాక కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకొని కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసి కొంచెం వాటర్ పోసేసుకొని బాగా కలుపుకొని ఈ నీళ్ళు మొత్తం ఇంకేదాకా పెద్ద మంట మీద పెట్టేసేసి మూతేసేసుకోండి. ఆ నీళ్ళు మొత్తం ఇనికినాక వాటర్ ఇలా ఇనిగిపోయినాక బాగా కలబెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గనిచ్చేసి గ్యాస్ ఆపేసుకుందాం. దీంట్లోనే కొంచెం మసాలా ఉంటే మసాలా, లేకపోతే ధనియాల పౌడర్ వేసుకుందాం. కొంచెం లైట్గా వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అటు పెట్టేసి గ్యాస్ ఆపేసుకుందాం. వేడి వేడి వంకాయ ఆలుగడ్డ టమోటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, bye friends.